హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను కాకరకాయ ఫ్రై కర్రీ చేశానండి. అసలు చాలా చాలా బాగుంటుంది ఇది. అసలు చేదు అనేది ఉండదు మీకు. కాకరకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. మా వారైతే అసలు కాకరకాయ తినేవాళ్ళు కాదు, అలాంటిది ఇలా చేస్తుంటే చక్కగా తినేస్తున్నారు. ఈ కాకరకాయ ఫ్రై కర్రీ ఎలా చేసినా ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ కాకరకాయ ఫ్రై చేసుకోవడానికి నేను ఇలా 5 కాకరకాయలు తీసుకున్నానండి. వీటిని చక్కగా రౌండ్గా కట్ చేసేసుకుందాం. వీటిని అటు ఇటు కట్ చేసేయండి. ఇదిగోండి, ఈ మందంతా కట్ చేసుకోండి. ముందు వీటిని చక్కగా ఉప్పు నీళ్ళలో శుభ్రంగా కడిగేసేసుకోండి. ఆ తర్వాత కట్ చేసుకోండి. ఇదిగోండి, అన్నీ ఇలా కట్ చేసేసి పెట్టుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇంత లావుగా చక్కగా కట్ చేసుకోండి పొడుగ్గా. ఇప్పుడు ఒక చిన్న బాండి కానీ గిన్నె కానీ తీసుకోండి. అందులో ఒక 2 స్పూన్లు పెరుగు వేసుకోండి. ఇది ఇలా బాగా కలిపేసేసి, పెరుగు లేకపోతే మజ్జిగైనా వేసుకోవచ్చు. ఇలా వేసేసి ఇందులోనే కొంచెం పసుపు వేయండి. ఇలా కొంచెం ఉప్పు వేయండి. ఇది ఇలా బాగా కలిపేసేయండి. కలిపేసి ఇందులో కొంచెం నీళ్లు పోసేయండి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు ఇందులో వేసేసేయండి. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేసేసి ఒక 50% ఉడికేటట్టుగా ఉడికిచ్చేసేయండి. మరి పూర్తిగా మెత్తగా ఉడకకూడదు. ఇలా కొంచెం ఒక 50% ఉడికితే చాలు మనకి. ఇలా మూత పెట్టేసేయండి. సిమ్లో పెట్టి ఉడకబెట్టేసేయండి. ఇది చూద్దామండి. చూసారా, 50% ఉడికిపోయినాయి చక్కగా. ఇంకా మరీ ఉడకబెట్టకూడదు, మెత్తగా అయిపోతుంది. కాకరకాయ ఫ్రై అని చెప్పి ఏంటి ఉడకబెడుతుంది అనుకుంటున్నారా? చూడండి, మీకే తెలుస్తుంది. చూస్తే అర్థమైపోతుంది 50% ఉడికినాయా లేదా అని. మీకు డౌట్గా ఉంటే ఒకటి ఇలా కట్ చేసి చూడండి, అప్పుడు మీకు తెలిసిపోతుంది. మీకు చూపిస్తూ ఉండండి. ఇలా అంటే చూసారా, కట్ అయింది. బాగా వెంటనే కట్ అవ్వలేదు, చిన్నగా కట్ అయింది. అట్లా ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో మనం ఈ ఉడకపెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇందులో వేసేద్దాం.
ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. మరి సిమ్లో పెట్టుకుంటే ముక్కలు గట్టిగా అయిపోతాయి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్లో మార్చుకుంటూ అలా వేయించుకుంటే చక్కగా క్రిస్పీగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. చక్కగా ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. అప్పుడు మొత్తం ఈవెన్గా చక్కగా వేగుతాయి ముక్కలన్నీ, ముందు వెనక అంతా. లోపల మనం ఇందులో వేసే పొడి రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఈ పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది వేసుకోండి. ఇప్పుడు ఇందులో 4 కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి అయినా పర్లేదు, పచ్చి కొబ్బరి అయినా పర్లేదు, 2 ఎండుమిరపకాయలు, ఒక 4 చిన్నుల్లిపాయలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గ సాల్ట్ వేసేయండి. మనం ఇందులో టేస్ట్ కోసం ఎండుమిరపకాయలు వేసాము. ఎండుమిరపకాయలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అది వేసినా మనకి కారం సరిపోదు, అందుకని ఒక స్పూన్ కారం వేసుకోండి, బాగుంటుంది. అప్పుడే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇవన్నీ రెడీ చేసుకుంటే మధ్యలో ఒకసారి అవన్నీ కలపండి, ఆ కాకరకాయ ముక్కలు, లేకపోతే మాడిపోతాయి. ఇవన్నీ వేగిపోయినాయండి. ఈ మాత్రం వేగితే చాలు, మరీ ఎర్రగా వేయించుకోకండి. ఇప్పుడు ఇవి తీసేద్దాం. స్టవ్ సిమ్లో పెట్టుకోండి కొంచెం. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, మిరపకాయ, ఇందులో కొంచెం పసుపు వేయండి. ఇది చక్కగా వేగిపోయిందండి. ఇందులో కరివేపాకు వేసేయండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేయండి. మనం కాకరకాయ ముక్కలు ఈ మజ్జిగలో ఉడకబెట్టుకోవటం వల్ల అందులో ఉన్న చేదు తగ్గుతుంది, అందుకని మజ్జిగలో ఉడకబెట్టుకోవాలి. ఒక నిమిషం మనం మూత పెట్టేద్దాం, చూద్దామండి ఒకసారి. ఇవి చక్కగా వేగిపోయినాయి. ఇంకొక నిమిషం మూత పెడదామండి, ఇంకొంచెం మగ్గితే బాగుంటుంది. చూద్దామండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసేయండి. వేసి ఒకసారి కలిపేసేసేయండి. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ పొడి, ఇది మొత్తం ఇందులో వేసేయండి. కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కూర. ఈ కాకరకాయ అనేది చేదు లేకుండా ఉంటుంది.
చక్కగా కలిపేసేయండి మొత్తం. మనం ఇందులోనే అన్నీ వేసేసాం కదా, ఉప్పు కారాలు అన్నీ, ఇంకా ఏం వేయనవసరం లేదు. ఒకసారి ఏమైనా తక్కువైంది అనుకుంటే కనుక చూసుకుని వేసేసుకోండి. ఇది ఇలా కాసేపు కలపండి, మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు మనం ఆఫ్ చేసేయటమే. ఒక 2 నిమిషాలు ఇట్లా కలుపుతూ ఉండండి చక్కగా. ఇది మా పక్కింట్లో ఉండే ఆంటీ చేసి పెట్టిందండి ఒకరోజు. అసలు ఎంత బాగుందో కూర, అసలు చేదనేది లేదు, అసలు అంత బాగుంది. అసలు ఎలా చేశారంటే అంటే చెప్పిందనమాట. ఇంకా అప్పటి నుంచి నేను ఫ్రై కర్రీ అంటే ఇలా చేస్తుంటాను. అయిపోయిందండి కూర. ఇలా పొడి పొడిగా చక్కగా వస్తుంది, మంచి వాసన వస్తూ. అప్పుడు ఇంకా ఆఫ్ చేసేయండి. ఇంకా ఆఫ్ చేసేద్దాం. దీన్ని వేరే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, కాకరకాయ ఫ్రై కర్రీ చేయటం అయిపోయింది. చూసారా అసలు ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అసలు మొత్తం అన్నం దీంతోనే తినేస్తారండి, అంత బాగుంటుంది ఇది. మీరు కూడా ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసినా షేర్ చేసినా నాకు కొండంత బలం వస్తుంది. ఇంకా ఎంతో హుషారుగా కొత్త కొత్త వీడియోలు చేస్తాను నేను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.